ఈ రోజు ఉదయం పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై పాడి కౌశిక్ రెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు చీరా గాజులు పంపుతున్నా వాటిని వేసుకోవాలన్నారు. అంతేకాదు, దమ్ముంటే రాజీనామా చేసి ఎన్నికల్లో నిలబడి గెలవాలన్నారు కౌశిక్ రెడ్డి. అయితే పార్టీ మారిన ఎమ్మెల్యేలకు చీరా గాజులు పంపుతున్నారన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై కాంగ్రెస్ నాయకురాలు శోభారాణి ఫైర్ అయ్యారు. మహిళలంటే చేతకాని వారు అనేలాగా మాట్లాడుతున్న పాడి కౌశిక్ రెడ్డి గత ఎన్నికల్లో భార్య కూతుర్ని అడ్డం పెట్టుకుని గెలిచారని, ఇంకొకసారి మహిళలను అవమానించేలాగా మాట్లాడితే చెప్పు దెబ్బలు తప్పవని శోభారాణి చెప్పు చూపించి మరీ హెచ్చరించారు. పార్టీ మారిన వారికి చీరా గాజులు పంపిన కౌశిక్ రెడ్డి ముందు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కి చీరా గాజులు పంపాలని ఆమన్నారు.
నేను ఇవాళ ఒక గిఫ్ట్ పంపుతా ఉన్నా ఈ పది మంది మారిన ఎమ్మెల్యేలకి. మంచిగా తెచ్చిన ఓ చీర ఇంకా గాజులు తెచ్చిన.
ఆదినారాయణ గారు అగరబత్తి తయారీ బిజినెస్ చేస్తూ సంవత్సరానికి ఇరవై లక్షలు సంపాదిస్తున్నారు. మీరు ఆయన నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇవాళ ఈ పది మంది ఎమ్మెల్యేలకి నేను చూపిస్తా ఉన్నా. దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు, గాంధీ గారు, ఇంకా మారిన పది ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కృష్ణమోహన్ గారు ఉన్న పది ఎమ్మెల్యేలు మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్లా. ఇజ్జత్ లేని వాళ్ళు, మీకు ఇజ్జత్ ఉందానే అసలు? మీకు ఇజ్జత్ లేని వాళ్ళు కాబట్టే ఇగో మీ ఇద్దరికి మీరు మొగోలు కాదు కాబట్టే ఇగో చీరలు గాజులు పంపుతా ఉన్నా. ఈ రెండు కూడా మీరు వేసుకొని తిరగాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు చూపించినావు కదా, మేము కూడా నీకు ఒకటి చూపించాలనుకుంటున్నాము. చెప్పు. ఇంకొకసారి ఇంకొకసారి ఆడవాళ్ళను కించపరుస్తూ మాట్లాడితే ఇదే చెప్పుతోని చెప్పులు దెబ్బలు తినాల్సి వస్తుంది. అందుకే మిస్టర్ కౌశిక్ రెడ్డి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఆడవాళ్ళను కించపరిచే విధంగా టీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు పదే పదే మాట్లాడుతున్నారు కాబట్టి ఇవాళ మేము ఈ సిచ్యువేషన్కి వస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకొకసారి మాట్లాడొద్దని చెప్పేసి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం.
సో ఈ ఉదయం పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై కౌశిక్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యేలకి చీర గాజులు పంపిస్తాను, ఇవి వేసుకోండి, మీరు చేతకాని వారు అని అర్థం వచ్చే విధంగా ఆయన ఇలా ఒక చీర గాజులు చూపిస్తూ కూడా పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఆయన వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దమ్ముంటే రాజీనామా చేసి ఎన్నికల్లో నిలబడి మళ్లీ గెలవాలి అంటూ పాడి కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకి కాంగ్రెస్ నాయకురాలు శోభ అంతే స్ట్రాంగ్ గా కౌంటర్ ఇచ్చారు. ఆయన చీరా గాజులు చూపిస్తే శోభ కాలికున్న చెప్పు తీసి కౌశిక్ రెడ్డికి చూపించారు. మహిళలంటే చేతకాని వారా? కౌశిక్ రెడ్డి దృష్టిలో మహిళలంటే అంత చులకన? చీరా గాజులు వేసుకోమంటం వెనుక అర్థం ఏంటి అంటూ ఆమె చాలా ఘాటుగానే రిప్లై ఇచ్చారు. గత ఎన్నికల్లో కౌశిక్ రెడ్డి తన భార్యని కూతురిని ముందు పెట్టి సెంటిమెంట్ మాటలు మాట్లాడి గెలిచిన విషయాన్ని మర్చిపోద్దు. ఒకవేళ చీరా గాజులు ఇవ్వాలనుకుంటే ముందుగా కౌశిక్ రెడ్డి వాటిని పంపాల్సింది బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కే అన్నారు శోభ.